బండ్లు ఎన్నెన్ని బండ్లు స్టాక్ అయితే ఎన్ని బండ్లు వస్తున్నాయి పోతున్నాయో కూడా అర్థం కాదు మీకు. అన్ని బండ్లు అయితే స్టాక్ అయితే వచ్చేసాయి అనమాట. తక్కువ తక్కువ బడ్జెట్లో కూడా మీకు బుల్లెట్ బండ్లు, చాలా బండ్లు, పెద్ద పెద్ద బండ్లు, ప్రీమియం బైక్స్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. టెస్ట్ రైడ్ చేయండి, మీకు షాప్కు రండి, విజిట్ చేయండి, చూసుకోండి బండ్లు, నచ్చితే పర్చేజ్ చేయండి, ఓకేనా. అన్నింటి మీద ప్రైజ్లు నెగోషియబుల్ ఉంటాయి. తర్వాత మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి. ప్రతి బండి పైన ప్రైజ్ నెగోషియబుల్ ఉంటుంది, మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి. సో ఐదు వేలు, పదివేలు, పదహైదు వేల వరకు మీకు డిస్కౌంట్ అయితే దొరుకుతుంది మన ఛానల్ తరపున, through depends on bike price అనమాట.
సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, పదివేలు ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you.
Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఇవాళ అయితే మనము డ్రీమ్ బైక్స్కి అయితే వచ్చామన్నమాట. డ్రీమ్ బైక్స్లో చాలా బండ్లు, ఎన్ని బండ్లు ఉన్నాయంటే సో చాలా చాలా బండ్లు అయితే మీకోసం తీసుకొని వచ్చానన్నమాట. ఎన్నెన్ని బండ్లు. సో ఈ బండ్లు అయితే అన్నీ చూసేద్దాం. పెద్ద పెద్ద బండ్లు, చాలా మంచి బండ్లు అయితే ఉన్నాయన్నమాట. బుల్లెట్ కలెక్షన్లో కూడా సూపర్ బండ్లు అయితే ఉన్నాయి. చాలా బండ్లు అయితే వచ్చేసినాయి. స్టాక్ వెళ్తున్నాయి వస్తున్నాయి. అసలు ఎన్ని బండ్లు పోతున్నాయి, ఎన్ని బండ్లు వస్తున్నాయి అర్థమే అయితే లేదు. అన్ని అన్ని బండ్లు అయితే వస్తున్నాయి అన్నమాట. సో చూసేద్దాం, అన్ని బండ్ల ప్రైజులు అయితే చూసేద్దాం. సో తప్పకుండా మీరైతే ఏం చేస్తారు, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, జెన్యూన్ కంటెంట్. అండ్ మీకు రవిప్రకాష్ లైఫ్ స్టైల్ అని ఇన్స్టాగ్రామ్లో కూడా పేజీ ఉంటుంది. సో అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి. షార్ట్ అండ్ స్వీట్గా మీకు అక్కడ కూడా వీడియోస్ అయితే అప్డేట్ చేస్తూ ఉంటాం. బట్ మీకు ఫుల్ వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతాయి, ఎందుకంటే ఇన్స్టాగ్రామ్లో అన్ని వివరాలు వివరాలు విషయం క్లియర్గా చెప్పలేమన్నమాట. సో అందుకని ఇన్స్టాగ్రామ్లో చిన్నగా అప్డేట్ చేస్తూ ఉంటాం. సో కాకపోతే యూట్యూబ్లో మీకు ఫుల్ వీడియోస్ వస్తాయి. ఇక్కడైతే ప్రతి బండి ప్రైజులు, అడ్వాన్సులు ఎట్లా ఏంది ప్రతిదీ మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. ఆ తర్వాత మీకు బండ్లు కూడా అన్నీ చూసుకోవచ్చు అనమాట. సో అట్లా ఉంటుంది. సో చూసుకోండి, ఓకేనా. సో మీకు ఏది ఇష్టమైతే అది ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా వీడియోస్ అయితే షేర్ చేయండి. అండ్ వర్షాలు పడుతూ ఉన్నాయి, మీ పిల్లలకు జాగ్రత్త చెప్పండి. స్కూల్కి వెళ్ళేటప్పుడు, వచ్చేటప్పుడు, బయట తిరిగేటప్పుడు మ్యాన్ హోల్స్ ఓపెన్లో ఉంటాయి, తర్వాత కరెంటు స్తంభాలు తడిగా ఉన్నవి ఇట్లా పట్టుకోకుండా జాగ్రత్తగా ఉండడం చూసుకోండి. వీలైనంత వరకు మీ పిల్లల్ని మీ దగ్గరలో ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇదైతే ఒక తండ్రిగా నా నా నేను కూడా మీకు ఇస్తున్న మంచి సలహా అనమాట, ఓకేనా. సో రండి, లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. సో చాలా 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 బండ్లు ఉన్నాయి. వర్షం అయితే ఆగకుండా పడుతూనే ఉంది, అయినా కూడా మీకోసం అయితే వీడియో చేస్తూ ఉన్నాను అనమాట. సో మనం చూసుకోండి, చాలా బండ్లు, ఎన్నెన్ని బండ్లు స్టాక్ అయితే ఎన్ని బండ్లు వస్తున్నాయి పోతున్నాయో కూడా అర్థం కాదు మీకు. అన్ని బండ్లు అయితే స్టాక్ అయితే వచ్చేసాయి అనమాట. తక్కువ తక్కువ బడ్జెట్లో కూడా మీకు బుల్లెట్ బండ్లు, చాలా బండ్లు, పెద్ద పెద్ద బండ్లు, ప్రీమియం బైక్స్ అన్నీ కూడా ఉంటాయన్నమాట ఇక్కడ. సో చూసుకోండి. సో ఇది వచ్చేసి మీకు కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఉంటుంది. పిల్లర్ నెంబరు ఎనిమిది వందల డెబ్బై నాలుగు ఏ ఎయిట్ సెవెంటీ ఫోర్ అనమాట, ఓకేనా. సో ఇక్కడ చూస్తే మీకు ఇక్కడ గొరిల్లా ఉంది, four fifty C C Guerrilla four fifty C C అందుబాటులో ఉంది. సో చాలా బాగుంది, మంచి ప్రీమియం బైక్ అనమాట, చాలా బాగుంటుంది. అండ్ మీకు బెస్ట్ ప్రైస్లో వస్తుంది, చాలా తక్కువ ధరలో. మీకు రెండు లక్షల అరవై తొమ్మిదో సంథింగ్ ఉంది. లాస్ట్ వీడియోలో అప్డేట్ చేసాము, ఈసారి అయితే మీకు ప్రైజ్ మెన్షన్ చేయలేదు వీళ్ళు. సో నేను వీలైతే చేస్తా, లేదంటే లాస్ట్ వీడియోలో ఉంది, వెళ్ళి చూసుకోండి. సో బండి చాలా బాగుంది. లేదా స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి ఫోన్ చేయండి, మీకు వివరాలు అన్నీ చెప్తారు. షాప్కి రండి డైరెక్ట్, బండి చూస్తే మాత్రం మీరు వదిలిపెట్టరు. రాయల్ ఎన్ఫీల్డ్ లవర్ అయినా మీకు బండి మాత్రం చాలా బాగుంది. మంచి కొత్త బండితో కంపేర్ చేసుకుంటే మనకి చాలా తక్కువ ధరలో వస్తుంది. బండి బ్రాండ్ న్యూ కండిషన్ ఉంది, చూసుకొని ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే నచ్చితే వచ్చేసేయండి. చూసుకోండి, చాలా బాగుంది బండి, చాలా neat condition, showroom as it is showroom condition అనమాట. చాలా బాగుంది, మంచి బండి, చాలా పెద్ద బండి. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చేసేయండి, ఓకేనా. సో టెస్ట్ రైడ్ చేసుకోండి, చూస్తే ఇంకా వదులుకోరు, అట్లా ఉంది బండి. సో ఇది చూస్తే మీకు బుల్లెట్, ఇది మీకు రెండు వేల ఇరవై నాలుగు మోడల్, ట్వంటీ ఫోర్ మోడల్. ఇది కూడా కొత్త కొత్త బండ్లు వస్తున్నాయి మీకు ఇక్కడ. ఏడు వేల నాలుగు వందల పంతొమ్మిది కిలోమీటర్లు అయితే తిరిగిందనమాట. రెండు లక్షల పంతొమ్మిది వేలు, టూ ల్యాక్ నైన్టీన్ థౌజండ్కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. బండ్లు కొత్త బండ్లు చూసుకొని వచ్చేసేయండి, చాలా బాగుంది బండి అయితే, బ్రాండ్ న్యూ కండిషన్లో ఉంది. సో ఆ తర్వాత మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ పెద్ద బండ్లు అడ్వెంచర్ టూ ఫిఫ్టీ అయితే వచ్చేసింది మళ్ళీ మీకు కేటీఎంలో. కేటీఎం నుంచి చాలా బండ్లు వస్తూ ఉంటాయన్నమాట. ఈసారి మీకు అడ్వెంచర్ మళ్ళీ వచ్చేసింది టూ ఫిఫ్టీ సీసీ కేటీఎం నుంచి. సో ఇది వచ్చేసి మీకు రెండు వేల ఇరవై మోడలు, లక్ష యాభై తొమ్మిది వేలు, వన్ ల్యాక్ ఫిఫ్టీ నైన్ థౌజండ్కి ఇరవై ఐదు వేలు తిరిగింది, ట్వంటీ ఫైవ్ థౌజండ్ తిరిగింది. చాలా బాగుంటుంది టూ ఫిఫ్టీ సీసీ. దీని మీద ఫైనాన్స్ కూడా అయిపోతుంది. మీకు కొత్త బండితో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ ధరలో అయితే వస్తుంది అనమాట. చూసుకొని ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే మాట్లాడుకొని తీసుకోండి, టెస్ట్ రైడ్ చేయండి.
మీకు షాప్కు రండి, విజిట్ చేయండి, చూసుకోండి, బండ్లు నచ్చితే పర్చేజ్ చేయండి, ఓకేనా. అన్నింటి మీద ప్రైజ్లు నెగోషియబుల్ ఉంటాయి. తర్వాత మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి. ప్రతి బండి పైన ప్రైజ్ నెగోషియబుల్ ఉంటుంది, మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి. సో ఐదు వేలు, పదివేలు, పదహైదు వేల వరకు మీకు డిస్కౌంట్ అయితే దొరుకుతుంది మన ఛానల్ తరపున, through depends on bike price అనమాట. సో ఇది వచ్చేసి Ninja six six fifty C C రెండు వేల పదమూడు model, two thousand thirteen model Ninja six fifty C C అందుబాటులో ఉంది మీకు రెండు లక్షల పంతొమ్మిది వేలకి, టూ ల్యాక్ నైన్టీన్ థౌజండ్కి వెహికల్ అందుబాటులో ఉంది. చూసుకోవచ్చు, బండి అయితే ఈ విధంగా అయితే ఉంది, చాలా నీట్ కండిషన్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి, చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది, చూసుకోండి. ఆ తర్వాత మీకు Ninja three hundred, Ninja three hundred twenty one model రెండు లక్షల నలభై తొమ్మిది వేలు, టూ ల్యాక్ ఫార్టీ నైన్ థౌజండ్కి ఉంది నింజా త్రీ హండ్రెడ్. చూసుకోండి, ఫిక్స్డ్ కాదు, ఫైనాన్స్ కూడా అవుతుంది, నెగోషియబుల్ ఉంటుంది, చాలా డిస్కౌంట్ వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి. ఇక్కడ అపాచీలో రెండు బండ్లు ఉన్నాయి, రెండు కూడా మీకు మంచి నేకెడ్ వర్షను, రెండు కూడా చూసుకోండి, చాలా బాగున్నాయి. వా వర్షము దంచుతూనే ఉంది, ఒక్కటే దంచుడు దంచుతూనే ఉంది. ఈ వర్షంలో నేను కూడా ఇక్కడ ఏఎస్ రావు నగర్ నుంచి వస్తానన్నమాట. రివీల్ చేయొచ్చా? ఏం కాదులే, మనోలే కదంతా. సో ఏఎస్ రావు నగర్ నుంచి నేను ఇంత వర్షంలో తిరుగుతూ ఉన్నాను అనమాట. మీకు కూకట్పల్లి సిటీ ఇటువైపు వచ్చి సిటీ ఆ చివరి నుంచి ఈ చివరికి రావాలి, మళ్ళీ అటువైపు హఫీజ్పేట వెళ్ళాలి, వెళ్ళలేకపోతున్నా. ఎందుకంటే ఈ వర్షంలో ఇక్కడ దాకా వచ్చేసరికి ఎంత జాకెట్లు వేసుకున్నా కూడా గుల్ల గుల్ల అయిపోతుంది ప్రాణం. సో అది చూసుకోండి, ఓకేనా. సపోర్ట్ చేయండి, లైక్ చేసి, మీకోసం ఇదంతా. సో చూడండి, ఇది అపాచీ రెండు కూడా ఉన్నాయన్నమాట. రెండు కూడా ఆర్ఆర్ త్రీ టెన్ సీసీ రెండు వేల ఇరవై నాలుగు model, two thousand twenty four model. ఇది రెండు లక్షల ముప్పై తొమ్మిది వేలు చెప్తున్నారు ఈ బండి. Two lakh thirty nine thousand రూపీస్కి వెహికల్ అందుబాటులో ఉంది. టూ ల్యాక్ ఫార్టీ నైన్ థౌజండ్కి వెహికల్ అందుబాటులో ఉంది. రెండు కూడా అది ఒకటి ఏడు వేలు తిరిగింది ఇరవై నాలుగు మోడలు, రెండు వేలు తిరిగింది ఇరవై మూడు మోడలు, రెండు వేల ఐదు వందలు ఏడు వేలు. సో అదనమాట. తిరిగి చాలా తక్కువ తిరిగినాయి బండి, సూపర్ కండిషన్లో ఉన్నాయి బండ్లు, చూసుకొని తీసుకోండి, చాలా ప్రీమియం బండ్లు చూసుకోండి. సో ఆ తర్వాత మీకు ఇక్కడ వచ్చేసి ఇది మీకు ఇంటర్సెప్టరు సిక్స్ ఫిఫ్టీ సీసీ రెండు లక్షల ఎనభై తొమ్మిది వేలు చెప్తున్నారు. టూ ల్యాక్ ఎయిటీ నైన్ థౌజండ్కి ట్వంటీ త్రీ మోడలు, ఇరవై ఆరు వేలు తిరిగింది, చూసుకోండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, చూసుకొని తీసుకోండి, ఓకేనా. మీకు కొత్త బండి ఎంత ఫోర్ అండ్ హాఫ్ ఎంతనో ఉందనుకుంటా, ఎగ్జాక్ట్గా నాకు ఐడియా లేదు, చూసుకోండి. సో ఇక్కడ చూస్తే మీకు థండర్బర్డ్ ఉంది త్రీ ఫిఫ్టీ ఎక్స్ అనమాట. ఇది పంతొమ్మిది model, nineteen model, two lakh nine twenty nine thousand, one lakh twenty nine thousand, లక్ష ఇరవై తొమ్మిది వేలకి రెండు వేల పంతొమ్మిది model Thunderbird three fifty X అయితే అందుబాటులో ఉంది, చూడండి. ఆ తర్వాత ఇది వచ్చేసి మీకు ఇది కూడా Thunderbird three fifty C C nineteen model, one lakh twenty nine thousand, ఇరవై మూడు వేలు తిరిగింది, చూసుకోండి. ఏ విధంగా అయితే ఉందన్నమాట. బండ్లు అయితే ప్రీమియం బండ్లు మీకు Dream Bikes లో అయితే అందుబాటులో ఉంటాయి ఎప్పుడు కూడా, చూసుకోండి. సో చాలా మంచి బండ్లు, పెద్ద పెద్ద బండ్లు మీకు Dream Bikes లో వస్తూనే ఉంటాయి అన్నమాట. అది ఆ తర్వాత మీరు చూసుకుంటే, సో ఆ తర్వాత మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు బుల్లెట్ బండ్లు కలెక్షన్ చూడండి, ఎన్ని బండ్లు ఉన్నాయో. బుల్లెట్ బండ్లు చాలా బాగున్నాయి. వర్షం పడుతూనే ఉంది, వర్షంలో నుంచి కూడా మీకు మిమ్మల్ని కూడా వర్షంలో తిప్పాలి, ముంచాలన్నా ఒకసారి వర్షంలో మిమ్మల్ని. కెమెరా పాడవుతుందిరా బాబు. ఇది వచ్చేసి మీకు చూసుకోండి బుల్లెట్ బండ్లు అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా థండర్బర్డ్ త్రీ ఫిఫ్టీ ఎక్స్ ఒకటి రెండు మూడు నాలుగు బండ్లు అయితే ఉన్నాయన్నమాట. థండర్బర్డ్ త్రీ ఫిఫ్టీ ఎక్స్ నాలుగు బండ్లకు ఒక ఇరవై ఐదు ముప్పై వేలు డౌన్ పేమెంట్ కడితే ఫైనాన్స్ అయిపోతుంది. లక్ష పంతొమ్మిది, లక్ష ఇరవై తొమ్మిది ఇట్లనే ఉన్నాయన్నమాట. ఇది కూడా అంతే, లక్ష పంతొమ్మిది వేలకి పద్దెనిమిది model, two thousand eighteen model అందుబాటులో ఉందన్నమాట. ఆ తర్వాత ఇది కూడా మీకు ఏంటంటే అంతే లక్ష పద్దెనిమిది, లక్ష పంతొమ్మిది, లక్ష ఇరవై తొమ్మిదో ఉంటుంది, అంతకు మించి ఎక్కువ ఏమి ఉండదు. చూసుకోండి, ఆ విధంగా అయితే ఉందన్నమాట. ఆ తర్వాత మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ so Thunderbird three fifty X అనమాట. థండర్బర్డ్ త్రీ ఫిఫ్టీ ఎక్స్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి. Sorry Thunderbird three fifty X. ఏంట్రా బాబు బుర్ర పాడైందే ఈ వర్షానికి, తలకాయ తిరుగుతుందా ఏంది నీకు? సో థండర్బర్డ్ ఉందన్నమాట ఇక్కడ ఓల్డ్ మోడలు. ఇది మీకు లక్ష ఇరవై తొమ్మిది వేలు, పంతొమ్మిది మోడల్, ఎక్స్ కాదు ఓన్లీ థండర్బర్డ్ రెండు వేల పంతొమ్మిది మోడలు, లక్ష ఇరవై తొమ్మిది వేలు, వన్ ల్యాక్ ట్వంటీ నైన్ థౌసండ్కి వెహికల్ అందుబాటులో ఉంది. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకొని తీసుకోండి, ఓకేనా. ఆ తర్వాత ఇక్కడ స్క్రాంబ్లర్ ఉన్నాయి రెండు కూడా, స్క్రాంబ్లరు ఫోర్ డబల్ వన్ అనమాట. సో చూసుకోవచ్చు, రాయల్ ఎన్ఫీల్డ్ నుంచి రెండు బండ్లు అయితే అందుబాటులో ఉన్నాయి. చూసుకుంటే మనకు ఇది వచ్చేసి ట్వంటీ టూ మోడలు, పదహారు వేలు తిరిగింది, one lakh ninety eight thousand, లక్ష తొంభై ఎనిమిది వేలకి అందుబాటులో ఉంది. ఆ తర్వాత ఇదొకటి ఉంది. సో ఇది వచ్చేసి మీకు one lakh ninety eight thousand, ఇది కూడా అంతే సేమ్ ప్రైస్ అనమాట, లక్ష తొంభై ఎనిమిది వేలకి అందుబాటులో ఉన్నాయి, చూసుకోండి. ఆ తర్వాత ఇక్కడ చూస్తే హంటర్ త్రీ ఫిఫ్టీ సీసీ ఉంది. Hunter three fifty one lakh seventy nine thousand, లక్ష డెబ్బై తొమ్మిది వేలకి అందుబాటులో ఉంది. ట్వంటీ త్రీ మోడల్, రెండు వేల ఇరవై మూడు మోడల్ వెహికల్ అయితే అందుబాటులో ఉంది. ఆ తర్వాత ఇది లక్ష డెబ్బై తొమ్మిది వేలు, హంటర్ త్రీ ఫిఫ్టీ రెండు వేల ఇరవై మూడు model, one lakh seventy nine, లక్ష డెబ్బై తొమ్మిది వేలు. ఇది వన్ ల్యాక్ సిక్స్టీ నైన్, లక్ష అరవై తొమ్మిది వేలకి హంటరు ట్వంటీ టూ మోడలు, పదహైదు వేలు తిరిగింది ఇది, ఫిఫ్టీన్ థౌసండ్. వీటికి మెన్షన్ చేయలేదు కాబట్టి కిలోమీటర్స్ చెప్పలేదు అనమాట. ఆ తర్వాత మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది చూడండి, twenty two model Hunter diaper blue colour, ఇరవై ఆరు వేలు తిరిగింది, లక్ష అరవై తొమ్మిది వేలు, వన్ ల్యాక్ సిక్స్టీ నైన్ థౌసండ్కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి. ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. బుల్లెట్ వల్ల చాలా కలెక్షన్ ఉంటుంది మీకు Dream Bikes లో, మామూలు కలెక్షన్ ఉండదు, అట్లా ఉంటుంది. సో ఆ తర్వాత ఇక్కడ చూస్తే మీకు ఇంకోటి ఉంది. సో ఇది వచ్చేసి బ్లాక్ కలర్, రెండు బండ్లు ఉన్నాయన్నమాట. Black twenty two model one lakh ninety five thousand, లక్ష తొంభై ఐదు వేలకి రెండు వేల ఇరవై రెండు మోడలు, ముప్పై వేలు అయితే తిరిగిందనమాట. ఆ తర్వాత ఇంకోటి కూడా ఉంది, రెండు క్లాసిక్ త్రీ ఫిఫ్టీ బ్లాక్ కలర్లో ఉన్నాయి, చూసుకోండి. సో ఇది వచ్చేసి మీకు రెండు లక్షల పంతొమ్మిది వేలు, twenty three model two lakh nineteen thousand, పదహైదు వేల కిలోమీటర్లు అయితే తిరిగిందనమాట. సో బండ్లు అయితే చాలా బాగున్నాయి Dream Bikes లో, బుల్లెట్ బండ్లు చూసుకోండి. సో ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి, చూసుకొని ఒకవేళ నచ్చితే మాట్లాడుకొని తీసుకోండి, ఓకేనా. సో బండ్లు నీట్గా ఉన్నాయి. సో బుల్లెట్ బండ్లు అన్ని బండ్లు మీకు కావాలనుకునే కలరు, కావాలనుకునే మోడలు, కావాలనుకునే బండి అయితే ఏదైనా కూడా దొరికిపోతుంది. ఆ విధంగా అయితే ఉన్నాయన్నమాట Dream Bikes లో బుల్లెట్ బండ్లు, చూసుకోండి. సో ఇది వచ్చేసి మీకు ప్రైస్ మెన్షన్ చేయలేదు కాబట్టి బ్లూ కలర్లో ఉంది, చూసుకొని మాట్లాడుకోండి. ఆ తర్వాత ఇది వచ్చేసి మీకు రెండు వేల ఇరవై మోడల్, ట్వంటీ ట్వంటీ మోడలు, ఇరవై నాలుగు వేలు తిరిగింది, లక్ష అరవై తొమ్మిది వేలు, వన్ ల్యాక్ సిక్స్టీ నైన్ థౌసండ్కి వెహికల్ అందుబాటులో ఉంది. ఆ తర్వాత ఇది చూసుకున్నట్లయితే బ్లాక్ అండ్ రెడ్ కలర్లో ఉంది. ఇది వచ్చేసి మీకు twenty one model one lakh eighty five thousand, రెండు వేల ఇరవై ఒకటి మోడలు, లక్ష ఎనభై ఐదు వేలకు ఉంది, పంతొమ్మిది వేల కిలోమీటర్లు అయితే తిరిగింది, nineteen thousand kilometres driven. So ఆ తర్వాత ఇక్కడ చూసుకోండి క్లాసిక్ త్రీ ఫిఫ్టీ, ఇది లక్ష తొంభై ఎనిమిది వేలు, twenty two model one lakh ninety eight థౌసండ్కి classic three fifty అందుబాటులో ఉంది. ఆ తర్వాత సేమ్ కలర్లో ఇంకోటి కూడా ఉందన్నమాట. ఇది వచ్చేసి మీకు twenty two model one lakh eighty nine thousand, లక్ష ఎనభై తొమ్మిది వేలకి వెహికల్ అయితే అందుబాటులో ఉందన్నమాట, చూసుకోండి. ఆ తర్వాత ఇక్కడ ఇంకోటి కూడా ఉంది, సేమ్ కలర్లో ఇంకోటి కూడా ఉందన్నమాట. ఈ ట్వంటీ వన్ మోడల్ రెండు వేల ఇరవై ఒకటి మోడలు లక్ష డెబ్బై తొమ్మిది వేలు, వన్ ల్యాక్ సెవెంటీ నైన్ థౌసండ్కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. ఆ తర్వాత ఇక్కడ ఇంకోటి కూడా ఉందన్నమాట. సో ఇంకోటి కూడా ఉంది. సో ఇక్కడ జయబాలి ఉన్నాడు. ఆ తర్వాత మీకు ఏంటంటే ట్వంటీ టూ మోడలు రెండు లక్షల తొమ్మిది వేలు చెప్తున్నారు, టూ ల్యాక్ నైన్ థౌజండ్ అందుబాటులో ఉంది. ఆ తర్వాత ఇది చూసుకోండి టూ ల్యాక్ నైన్టీన్ థౌజండ్, రెండు లక్షల పంతొమ్మిది వేలకి ట్వంటీ టూ మోడలు ఏడు వేల ఆరు వందలు తిరిగింది. ఆ తర్వాత ఇక్కడ ఇంకోటి కూడా ఉందన్నమాట. సో చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే కనిపిస్తుంది. సో ఇది వచ్చేసి మీకు twenty one model one lakh seventy nine thousand, లక్ష డెబ్బై తొమ్మిది వేలకి రెండు వేల ఇరవై ఒకటి మోడలు క్లాసిక్ అందుబాటులో ఉంది, చూసుకోండి. ఆ తర్వాత ఇక్కడ మెటియోర్ ఉంది, మెటియోర్ త్రీ ఫిఫ్టీ సీసీ, ఇది వచ్చేసి మీకు ఈ విధమైన కండిషన్ లుక్లో అయితే కనిపిస్తూ ఉంది. రెండు వేల ఇరవై రెండు model two lakh nine thousand, రెండు లక్షల తొమ్మిది వేలకి ట్వంటీ టూ మోడలు మెటియోర్ అయితే అందుబాటులో. చాలా బాగుంది, ఇది అయితే భలే ఉంది, చాలా బాగుంది. ఒక ఆఫీసర్ లుక్ అయితే ఉంటుంది అనమాట బండి మీద తిరిగితే, చూసుకొని తీసుకోండి, ఓకేనా. సో నాకు జనరల్గా రాయల్ ఎన్ఫీల్డ్ నచ్చదు కాబట్టి నేను యెజ్డీ రోడ్స్టర్ తీసుకున్న యాస్ట్రీ జీన్ లాగానే ఉంటుంది, కొంచెం డిఫరెంట్ ఉంటుంది. సో ఇదైతే ఆఫీసర్ లాగా ఉంటుంది. మీరు ఒకవేళ రాయల్ ఎన్ఫీల్డ్ బండ్లు ఇష్టపడే వాళ్ళైతే ఈ బండి మాత్రం చాలా బాగుంటుంది, చూసుకొని తీసుకోండి, ఓకేనా. ఫైనాన్స్ కూడా అయిపోతుంది. ఆ తర్వాత మీరు ఇక్కడ చూసుకుంటే ఇది చూడండి, ఈ బండి ప్రైస్ అయితే మెన్షన్ చేయలేదు కాబట్టి మీరు ఫోన్ చేసి కనుక్కోండి, ప్రైస్ మెన్షన్ చేయ. ఓకే, సో ఇది వచ్చేసి మీకు లక్ష డెబ్బై తొమ్మిది వేలు, రెండు వేల ఇరవై మూడు model, R one five version four, ముప్పై వేలు తిరిగింది, one lakh seventy nine thousand, లక్ష డెబ్బై తొమ్మిది వేలకి. ఆ తర్వాత ఇక్కడ లక్ష ఎనభై తొమ్మిది వేలు, వన్ ల్యాక్ ఎయిటీ నైన్ థౌసండ్కి twenty three model R one five M అయితే అందుబాటులో ఉందన్నమాట. తొమ్మిది వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. ఆ తర్వాత మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఆర్ వన్ ఫైవ్ ఎమ్ ఇంకోటి అందుబాటులో ఉంది. ఇది వచ్చేసి twenty two model, one lakh sixty five thousand, లక్ష అరవై ఐదు వేలకి రెండు వేల ఇరవై రెండు model R one five M అయితే అందుబాటులో ఉంది. ఆ తర్వాత మీరు చూసుకుంటే ఇక్కడ ఇంకోటి ఉంది, ఇది కూడా మీకు R one five M A twenty two model, same one lakh seventy nine thousand, లక్ష డెబ్బై తొమ్మిది వేలకి ఆర్ వన్ ఫైవ్ ఎమ్ రెండు వేల ఇరవై రెండు మోడల్ అందుబాటులో ఉంది. ఆ తర్వాత మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే బ్లూ కలర్లో ఉందన్నమాట మనకు. సో చూసుకోండి, ఇది వచ్చేసి మీకు లక్ష డెబ్బై ఐదు వేలకి ట్వంటీ త్రీ మోడల్, రెండు వేల ఇరవై మూడు model R one five version four blue కలర్లో ఉంది, చూసుకోండి. ఆ తర్వాత మీకు వర్షన్ త్రీ కూడా ఉందన్నమాట. సో ఇది కూడా మీకు తక్కువ ధరలో ఉంటుంది, చూసుకొని మాట్లాడుకొని తీసుకోండి, ఓకేనా. సో ఈ విధంగా అయితే ఉన్నాయి బండ్లన్నీ కూడా. అన్నిటిపైన మీకు ప్రైజులు అయితే నెగోషియబుల్ ఉంటాయి, ఫిక్స్డ్ ఏ ఉండవు. ప్రతి బండి పైన మీకు ప్రైజులు నెగోషియబుల్ ఉంటాయి, చూసుకొని మాట్లాడుకొని ఒకవేళ మీకు వెహికల్ నచ్చితే పర్చేజ్ చేయండి. ఆ తర్వాత మీరు ఏంటంటే మన రవిప్రకాష్ లైఫ్ స్టైల్ అని ఇన్స్టాగ్రామ్లో కూడా పేజ్ ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి. సో నేను చెప్తా ఉంటాను. ఈ లోపు టైర్లు కూడా చూసేయండి బ్యాక్ సైడ్. సో మీకు ఇది వచ్చేసి pillar number A eight seventy four దగ్గర అయితే ఉంటుంది, ఎనిమిది వందల డెబ్బై నాలుగు దగ్గర పిల్లర్ నెంబరు. ఆ తర్వాత ప్రతి బండి పైన మీకు ఫైనాన్స్ అయిపోతుంది, ప్రతి బండి పైన కూడా మీకు డిస్కౌంట్ కూడా ఉంటుంది. ప్రైజ్లన్నీ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ వస్తాయి. ఆ తర్వాత మన ఛానల్ డిస్కౌంట్ కూడా ఉంటుంది, మాట్లాడుకొని తీసుకోండి. సో ఏదైనా కూడా మీకు నచ్చితేనే పర్చేజ్ చేయండి, బలవంతం ఏం లేదు. కాకపోతే బండ్లు మాత్రం ఇక్కడ మీకు కావాలనుకున్న ప్రతి ఒక్క బండి అయితే దొరుకుతుంది అనమాట Dream Bikesలో, ఓకేనా. సో అది అది గైస్, మీరు యూట్యూబ్ చూసి వచ్చినా, ఇన్స్టాగ్రామ్ చూసి వచ్చినా, రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్తే చాలు, మీకు ప్రతి బండి పైన అయితే డిస్కౌంట్ ఉంటుంది, మాట్లాడుకోండి. ఓకే, సో ఇది వాళ్ళ వీడియో. స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ అడ్రస్ అయితే ఇచ్చాను, ఆ నెంబర్కి అయితే మీరు కాల్ చేసి కూడా కనుక్కోవచ్చు, వాట్సాప్లో కూడా డీటెయిల్స్ అయితే పొందుకోవచ్చు అనమాట. సో ఇది గైస్ వాళ్ళ వీడియో, మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right safe, bye bye. Thank you, thank you guys. క్యా హస్తా హై?
मेरे को मालूम हम कौन है, बोलते अपन को मियाँ भाई। <laughs>
<laughs>
గుప్పు మంది గుండెలోనా.